Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చేసి
బుధవారం వ్లాగ్ అనమాట, అంటే నిన్నటి వ్లాగ్. ఇంకా లేవంగానే అయితే ఫస్ట్ అయితే వంట పని కంప్లీట్ అయిపోతుంది. ఎందుకు ఏంటి అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి, నేనే చెప్పేస్తా. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. వంట పని కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా ఇల్లు అయితే మొత్తం మాప్ పెట్టేసుకున్నా. ఈ రోజు అయితే పొద్దున్న లేచినప్పటి నుంచి ఒకటే వర్షం, అలా అని పెద్దగా రావట్లేదు, కాకపోతే అలా అని తగ్గట్లేదు అనమాట. సో వర్షం అయితే పడుతూ ఉంది. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే టీ పోస్తున్నారనమాట నాకు మా ఆయనకి. నేనైతే ఇంకా వీడియో క్లిప్ తీసుకుంటున్నా. ఇంకా బయట కూడా మొత్తం స్టెప్స్ అవన్నీ మాప్ పెట్టి ముగ్గు ఇవన్నీ చక్కగా వేసి అయితే పెట్టేసుకున్నా. చెప్తున్నాను కదా వర్షం పడుతుందని, అసలు చూడండి మీకు కనిపిస్తుందో లేదో, కాకపోతే చాలా సన్నగా పడుతుంది వర్షము. ఇక్కడ రోడ్ మీద నేను జూమ్ చేసి తీసాను, మరి మీకు కనిపిస్తుందో లేదో, అందుకనే ఫోన్ అక్కడక్కడ అలా ఆపి మరీ తీసాను అనమాట, కనిపిస్తుందేమో అబ్జర్వ్ చేస్తే అని చెప్పేసి. మనిషి తడిచే అంత రావట్లేదు, అలా అని తడవరు అని కాదనమాట. సో అలా లైట్గా అయితే పడుతుంది, చల్లగా ఉంది వెదరు. సో ఇంకా బయట పనులన్నీ పూర్తి చేసుకొని ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళిపోయి డోర్ అయితే వేసుకొని ఇంట్లో అయితే కూర్చున్నాం అనమాట. అంటే కూర్చున్నామంటే లైక్ ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నా, ఎక్కడ టైం వేస్ట్ చేయలేదు ఈరోజు. తొందరగా లేచాను, ఇంట్లో పనులన్నీ పూర్తయిపోయాయి. ఇంకేం చేయాలో తెలియక ఖాళీగా కూర్చున్నాను అనమాట. ఇక బుడ్డోడు చూడండి, డోర్ తీసినా కదా బండి వేసుకొని బయటికి పోదామని రెడీగా ఉన్నాడు. టైం వచ్చేసి నైన్ థర్టీ అయితే అవుతుంది. ఇంక ఇప్పటికీ పనులన్నీ పూర్తయిపోయాయి. ఇంకా నేను టీ తాగేసి ఫ్రెష్ అప్ అయి పూజ అవైతే చేసుకోవాలి. సో చూడండి ఇలా సర్కస్లు అయితే చేస్తూ ఉంటాడనమాట. మస్తు కోతి అంటే కోతి తయారవుతుండు పెద్దగా అవుతున్న కొద్దీ. ఎలా భయం పెట్టాలో కూడా అర్థం కావట్లేదు. నాకు ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి భయపెట్టడానికి. దాన్ని ఇలా బూచి అని భయపెట్టామనుకోండి నైట్ నిద్రలో భయపడుతున్నాడు, అట్లా అని చెప్పి భయపెట్టడానికి కూడా భయం అవుతుంది. ఇంక ఇక్కడ మా ఆయన అయితే టీ పోసి పెట్టేసిండు. ఇంకా లంచ్లకు అయితే ఈరోజు వైట్ రైస్ అండ్ అలాగే ఆలు టమాటా కర్రీ అయితే వండినా. సో ఇంత పొద్దున వంట వండేసాను కదా, మరి మా హస్బెండ్ కూడా ఆఫీస్కి ఏమో వెళ్ళలేరు, ఇంట్లోనే ఉన్నారు. ఎందుకు వండాను అంటే మా వదిన వాళ్ళ పాప, అంటే మాకు కోడలు అవుతుంది, మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళ సిస్టర్. తో సో తను ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ అనమాట. అయితే ఇక్కడ ఏరియా నేమేం చెప్పట్లేదు, కాకపోతే హైదరాబాద్లో కాలేజ్లో జాయిన్ అయింది. సో హాస్టల్స్ ఏవి దొరకలేదు, అందుకని చెప్పేసి మా ఇంటి నుండి అయితే అప్ అండ్ డౌన్ చేస్తుంది. హాస్టల్స్ వెతుకుతున్నాము, ఇన్కేస్ దొరికితే వెళ్ళిపోతుంది. సో తన కోసం తను మార్నింగ్ ఎయిట్కే ఇంట్లో నుంచి బయలుదేరుతుంది అనమాట. సో ఇంకా అలా అని చెప్పి నేను సెవెన్ సిక్స్ థర్టీ ఆ టైంకి లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని వంట సారీ ఫస్ట్ వంట చేసేసి తనకు టైంకి పంపించి పనులు చేసుకుంటున్నా. సో అందుకని చెప్పి నేను తొందరగా లేవడం, పనులు తొందరగా పూర్తయిపోతున్నాయి. సో ఇక్కడ చూడండి అమ్మవారికి గాజుల మాల అయితే ఇలా కట్టి వేశాను. ఎంత బాగా. మొన్న బోనాల పండుగ ముందు రోజు దేవుడి సామాన్లన్నీ తోముకున్నా. అయితే అప్పుడు ఇలా గాజుల మాల కడితే బాగుంటుందని ఇంకా చూసుకొని కట్టనైతే కట్టినాను. ఇలా రెండు ఫొటోస్కి అడ్జస్ట్ చేసిన, ఎంత ముద్దుగా కనిపిస్తారు కదా అమ్మవార్లు అయితే.
ఇంక ఇక్కడ బుడ్డోడైతే బయట దీపాలతో ఆడుతున్నాడు అనమాట. మొత్తం మొక్కుతున్నాడు, చేస్తున్నాడు, వాడికి ఇష్టం వచ్చింది చేస్తున్నాడు అసలు. ఇంక ఇది దగ్గర నుండి చూపిద్దామని చెప్పి మళ్ళీ వీడియో క్లిప్ తీసాను అనమాట దగ్గర నుంచి. ఫస్ట్ అల్లడం రాలేదు, ఇంకా తర్వాత అలా అలా చూస్తూ అయితే అల్లేసానమాట. పెద్దగా టైం కూడా ఏం పట్టలేదు, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంటే ఇందులో నాకు కొన్ని గాజులు అనేవి మంచిగా ఇవ్వలేదు, చిట్టి గాజులు. సో అందుకని చెప్పి కొంచెం పక్కన ఫోటోకున్న దండ కొంచెం వేరుగా అయితే అనిపిస్తుంది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోగానే బట్టలు అయితే ఉతికేసా. వెదర్ ఎలా అన్నా ఉండనివ్వండి, సంబంధం లేదు, నాకు ఫస్ట్ బట్టలు అయితే కంప్లీట్ అయిపోవాలి. ఇంక ఉతికి అయితే ఇలా సందులో అయితే ఆరేసాను చక్కగా పిండేసి. ఇన్కేస్ ఎండ వస్తే పైన వేద్దామని చెప్పి, ఎండ అయితే వచ్చింది, ఎండ వచ్చింది కదా అని పైన వేసిన అనమాట. మళ్ళీ వాన మొగ్గులైంది. ఇంక ఇట్లయితే కాదు, గాలి ఆరిపోయినాయి కదా అని బుడ్డోడు అన్నీ ఇంట్లో వేసేసి మావైతే అక్కడ గోడకున్న తాడుకైతే ఆరేసాను. ఇంక ఈ పని అయిపోగానే ఇంకేం చేయాలో అర్థం కాలే. బట్టలు కంప్లీట్ అవ్వగానే టైం చూస్తే లెవెన్ థర్టీ అవుతుంది, సారీ లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడే అన్నం తినలేము, అలా అని పడుకుందామా అంటే మనకు ఆ టైంలో నిద్ర రాదు. ఏం చేస్తామని చెప్పేసి ఇంక ఎడిటింగ్ వర్క్ ఉంటే ఆ ఎడిటింగ్ అయితే చేసుకుంటూ ఇలా చైర్ పైన అయితే కూర్చున్నాను. అందుకనే ఎక్కువ శాతం పొద్దున్నే పని చేసుకోబుద్ధి కాదు, ఎందుకంటే ఇగో డే అంతా ఇట్లా ఖాళీగా కూర్చోవాలి. వేరే పనులు ఏమన్నా చేద్దామా అంటే పిల్లలు ఉన్న దగ్గర ఏ పని చేయలేము, ఇంటి పని చేసుకోవడమే గొప్ప ఇంక అట్లా అనమాట. ఇంక ఇక్కడైతే ఇల్లు సర్దుదాం అనుకున్నా. సో ఇంకా నిన్న హస్బెండ్ వీక్ ఆఫ్ ఇంట్లో ఉంటే ఇంకా తనతో సెజ్జలు అయితే దులిపిపిచ్చేసిన అనమాట. ఇక్కడ వాష్రూమ్ పైది, కిచెన్లోది అండ్ అలాగే బెడ్రూమ్లోది కూడా మంచిగా సన్సెట్స్ అయితే క్లీన్ చేయించేసిన. సో that నేను ఇల్లు రోజు కొద్దిగా అయినా ఒకే రోజు మొత్తం అయినా క్లీన్ చేసుకోవచ్చు కదా. ఈ పైన అనుకోండి మనకు అందదు, చెయ్యదు, ఎందుకు వచ్చిన సాహసాలు అని చెప్పి మా ఆయనతోనైతే నీట్గా సర్దించేసిన. ఇవి సర్దిన ప్రతిసారి మా ఇద్దరికి కొట్లాటే అవుతుంది. నాకేమో నీట్గా రావాలి సర్దింది, అతనేమో పెట్టినా కదా స్కేల్ తెచ్చి కొలవాలా అని ఆయన, చిన్నపాటి యుద్ధమే అయిపోతుంది. నేను వాయిస్ ఓవర్ ఇద్దామన్నప్పుడే అయితే ఎవరో ఒకరు అమ్ముకోనీకి వస్తారు, లేదు అంటే కరెంట్ పోతుంది, లేదంటే బుడ్డోడు అరుస్తాడు, ఇట్లుంటుంది. ఇప్పుడైతే కరెంట్ పోయింది. ఏ మనం సిగ్గుపడతామంటే ఇవి ఒకటి ఏవి సహకరించవన్నమాట నాకైతే. ఇక ఏం చేస్తాం, అట్లయితే కూర్చొని టైంపాస్ చేసిన తర్వాత మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయిండు. ఆయనకి ట్వెల్వ్ టు నైన్ అనమాట షిఫ్ట్ ఈరోజు. సో తను వెళ్ళిపోయిండు. తను వెళ్ళిపోగానే బుడ్డోడికి ఇంత అన్నం తినిపించి వాడిని అయితే పడుకోబెట్టేసిన. నేనైతే ఈరోజు వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ పెట్టేసుకొని ఇక గిన్నెలు అయితే తోమేసిన. లంచ్ చేసిన తర్వాతకి ఇక మా వాన మొగ్గులు అయితే తెలిసిపోయిందని బట్టలన్నీ తీసుకుపోయి పైన వేసిన. వేసి పది నిమిషాలు కాలేదు, మళ్ళీ మొగులైంది. మళ్ళీ తెచ్చి ఇంట్లో బయట అయితే వేసేసిన అనమాట. ఊరికూరికే ఎవరు తిరుగుతారు అని చెప్పేసి మళ్ళీ బుడ్డోడు లేచిండనుకో వాడు పైకి వచ్చేస్తాడు. అసలే చల్లగుంది, ఇప్పుడు పిల్లలను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, లేదు అంటే జలుబు చేసేస్తుంది. మా వాడికి అసలే ముక్కు మీదనే ఉంటుంది అనమాట, ఊరికే జలుబు కారుతూనే ఉంటుంది, ఎప్పుడో కానీ గ్యాప్ ఇవ్వదు. చూస్తురు కదా చాలా మబ్బేసేసింది, ఇంకా వర్షం అయితే పడేటట్టుందని చెప్పి బట్టలు తెచ్చి కింద వేసేసిన.
ఇక మీషోలో అయితే చాలానే ఆర్డర్ పెట్టుకున్నా, ఒక ఫోర్ ఐటమ్స్ దాకా మీతో అయితే షేర్ చేసుకుందామని వీడియో క్లిప్స్ అయితే తీస్తున్నా. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఇన్విజిబుల్ చైన్ అని చెప్పేసి, ఇక మనం కూడా ఆర్డర్ పెట్టుకుందాంలే ట్రెండింగ్లో ఉంది కదా, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వేసుకుంటామని ఆలోచించి ఇక మీషోలో తక్కువ రేట్కి వస్తుందని ఎట్లా వస్తుందో ఏమో అని భయపడుకుంటూనే ఆర్డర్ పెట్టినాం. కాకపోతే చాలా అంటే చాలా బాగా వచ్చింది, క్వాలిటీ మొత్తం చాలా బాగుంది. ఇది నాకు వన్ థర్టీయో వన్ ఫిఫ్టీ రూపీసో పడింది, అంత ఐడియా లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్ అనమాట. ఇది నేను మెయిన్గా తీసుకుంది ఈ ఇయర్ రింగ్స్ నచ్చి. ఇది అరౌండ్ నాకు వన్ సెవెంటీ ఎంతో పడింది, బట్ చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఇందులో ఏంది జాగ్రత్త అంటే ఈ పల్స్ చైన్ వచ్చింది చూడండి, అది కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే సరిపోతుంది. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నాకు ఈ టూ చైన్స్ కూడా చాలా నచ్చాయి. ఇది ఆల్రెడీ నేను బోనాల పండుగ రోజు వేసుకున్నాం, కాకపోతే వీడియో తీయడం అయితే కుదరలేదన్నమాట. సో ఈ టూ చైన్స్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా నా కోసం. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. వీటి లింక్స్ ఏమైనా కావాలి అనుకుంటే గనక కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఇస్తాను. రేట్స్ అయితే నేను పక్కన మెన్షన్ చేస్తా చూడండి, స్క్రీన్ షాట్స్ తీసి, అంటే మీకు కోడ్ కానీ ఏదైనా అవసరం వస్తే తీసుకుంటారని చెప్తున్నా. అండ్ ఇవి నా కోసం అండ్ అమ్మవారి కోసం కొన్ని అయితే ఆర్డర్ పెట్టాను. కొన్ని అంటే ఒక టూ ఐటమ్స్ అనమాట. సో అందులోకి ఫస్ట్ వన్ వచ్చేసి ఈ స్టాండ్. ఇది వచ్చి మనకి ఇలా కొబ్బరి పీచుకి మనము అమ్మవారి ఫేస్ కడతామా, తర్వాత పైన ఇలా కొబ్బరిది అది వస్తుంది కదా జుట్టు, దాంట్లో ఇది పెట్టేయాలి. సో ఇక్కడ ఈ స్టాండ్స్కి ఏంటంటే బ్యాంగిల్స్ వేసుకోవచ్చు, దండలు కానీ చైన్స్ కానీ ఏవైనా మనకు ఒక గ్రిప్లా ఉంటుంది అనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది, అసలు బెండ్ కూడా అవ్వట్లేదు. ఇది నాకు వన్ సెవెంటీయో వన్ థర్టీ టూ రూపీసో ఎంతో పడింది. దీన్ని కూడా నేను పక్కన స్క్రీన్ షాట్ యాడ్ చేస్తా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఆర్డర్ అయితే జస్ట్ ఇప్పుడే వచ్చింది. నేను చైన్స్ వీడియో షూట్ చేస్తున్నా, నాకు కాల్ వచ్చిందనమాట, ఆర్డర్ వచ్చింది అని చెప్పి. సో కిందికి వెళ్ళి తీసుకొచ్చాను. ఇది వచ్చేసి వన్ సెవెంటీ టూ రూపీస్ అయితే పడింది మనకి. అయితే అమ్మవారి ఫేస్ అనమాట. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత మంచి క్వాలిటీ వస్తుందని. యాక్చువల్గా చాలా డేస్ నుంచి అనుకుంటున్నా ఆర్డర్ పెడదాము అని చెప్పి, కాకపోతే ఎలా వస్తుందో తెలియదు కదా, అంటే ముక్కు వంకర మూతి వంకర ఇలా వస్తే బాగుండవు కదా. సో అలా అని చెప్పి మాకు దగ్గరలో ఉన్న షాప్స్కి వెళ్ళి చూశాను. అక్కడేమో cost three twenty five, two twenty five ఇలా అయితే చెప్తున్నారు. మరి అంత కాస్ట్ పెట్టడం నాకు ఇష్టం లేదు, అంటే అంత హెవీగా ఏం లేదు కదా, సింపుల్గా ఉందని చెప్పి మళ్ళీ మీషోలోనే ఆర్డర్ అయితే పెట్టా. ఎలా అయినా రానియు, ఒకవేళ బాగాలేకపోతే రిటర్న్ పెట్టచ్చు అని చెప్పేసి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది, అసలు నాకైతే బాగా నచ్చింది, ఆ మనీకి వర్త్ it అనిపించింది. ఇంకా ఇక్కడ రెడ్ గ్రీన్ దగ్గర నేను డెకోర్ చేసుకుంటా లేస్లు అవన్నీ పెట్టేసి.
ఆ వీడియో కూడా నేను మీకు అప్కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటా. విత్ ఇన్ ఒక వన్ టూ డేస్లో అయితే షేర్ చేసుకుంటా. సో అలా కొబ్బరి పీచుకు మనము ఇలా తగిలించేసేస్తే ఇక్కడ మనం వేరే ఏవైనా హ్యాండిల్ చేసుకోవచ్చు, దండలు కానీ గాజులు. నాకైతే ఈ ప్రొడక్ట్స్ అన్నీ చాలా అంటే చాలా నచ్చాయి. ఇదేదో ప్రమోషన్ రివ్యూస్ ఏం కాదు, ఎందుకంటే మనకి ఇంకా చాలా టైం ఉంది అవి చేయడానికి. నాకు పర్సనల్గా నచ్చి ఏమో చెప్పలేం, ఎలాగో ఇది అదే సీజన్ కదా అమ్మవారిని పెట్టుకుంటాము. సో ఎవరైనా రీజనబుల్గా నాలాగా సెర్చ్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి అయితే నేను ఇలా వీడియోలో యాడ్ చేస్తున్నా. సో బ్యాడ్ కామెంట్స్ అయితే ఏం పెట్టొద్దు, మీకు యూజ్ అయితే కనుక పక్కనిచ్చిన కోడ్స్ యూజ్ చేసుకొని ఆర్డర్ అయితే పెట్టుకోండి. కానీ నిజంగా చెప్తున్నా చాలా వర్త్ it అనమాట. ఆ అమౌంట్కి మనకి క్వాలిటీ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇదన్నమాట వీడియో. సో వీటన్నిటి గురించి రివ్యూ, అలాగే నా చిన్న డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకున్నా. వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నా. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కామెంట్ చేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు తొందరగా సక్సెస్ అయితే వస్తుంది. అసలు పార్సల్ కూడా చాలా బాగా అంటే చాలా బాగా పంపించారు.